ఉచిత ఉసిరి చెట్ల మొక్కలు పంపిణీ కార్యక్రమం కార్తీక రెండవ సోమవారం స్థానిక శ్రీనివాస్ నగర్ శ్రీ సీతారామాంజనేయ దేవస్థానంలో హనుమంతు దాత సహాయ సహకారాలతో ఆరు వందలు ఉసిరి మొక్కల పంపిణీ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఆలయ ధర్మకర్త మాట్లాడుతూ అనంతపూర్లో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న శ్రీవారి సేవకులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంతోమంది మహిళలు ఉత్సాహంగా పాల్గొని ఉసిరి మొక్కలు తీసుకువెళ్లారు. ప్రతి ఒక్కరికి అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ఆ మహాశంకరుని ప్రార్థిస్తూ శ్రీవారి సేవకులు ఉత్సాహంగా ఈ సేవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీవారి సేవకులు ప్రసాద్, అనిల్, ముఖేష్, శివ, సురేష్, ప్రకాష్, శ్రీనివాస్ రావు, సుంకిరెడ్డి, నాగరాజు, రాజేష్ వీరితోపాటు సనాతన ధర్మం కమిటీ సభ్యులు మహేష్, మురళి తదితరులు పాల్గొన్నారు. శ్రీ సీతారామాంజనేయదేవస్థానం, శ్రీనివాస్ నగర్.
ఓం శ్రీ వాసవాంబాయ నమః. అన్ని మాసాల కన్నా ఎంతో ప్రాముఖ్యమైనటువంటి మాసం కార్తీక మాసం. శివకేశవులకి ఎంతో ఇష్టమైన కార్తీక మాసంలో రెండో సోమవారం హనుమంతు దాత చేతులతే మన నూట యాభై ఒక్క ఉసిరి మొక్కల పంపిణీ కార్యక్రమం స్థానిక శ్రీనివాస్ నగర్లో గల సీతారామాంజనేయ దేవస్థానంలో శ్రీవారి సేవకులచే రేపు పదిన్నర గంటలకు ప్రారంభించబడుతుంది. కావున ఈ తులసి పండగ రోజు, అలాగే సోమవారం కార్తీక మాసము, బుధవారము పౌర్ణమి సందర్భంగా మీరు భక్తాదులు వచ్చి ఈ ఉసిరి మొక్కను తీసుకెళ్ళి మీరు పూజ చేసుకొని సకల ఆయుర్రోగాలు అలాగే ఐశ్వర్యము పొందాలని ఆ ఏడుకొండల వాడిని, అలాగే శ్రీశైల మల్లనిని, ఆ రాముణ్ణి కోరుకుంటూ మా శ్రీవారి సేవకులు ఎన్నో ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు అనంతపూర్లో చేస్తున్నారు. దాతలకి అందరికీ సహాయ సహకారాలు చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.